రాజమండ్రి ఈ రంభా ఊర్వశి మేనక పక్కనే ఇంట్లోనే చేస్తారు వీళ్ళు. చాలా స్వయం ఉపాధి కింద అనుకోండి. దాదాపు 25 సంవత్సరాలు అయింది. చూడండి వీళ్ళు తయారు చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు మాట. ఇటు స్వీటు హాటు కూడా ఇక్కడ చేస్తారన్నమాట. పండగలో అయితే అసలు ఖాళీ ఉండదు, ఇక్కడ నిలబడడానికి కూడా ఖాళీ ఉండదు. చూడండి, అంటే ఏం లేదు, వీళ్ళని ఇంట్రెస్ట్ ఒక 10 మంది ప్రమోట్ చేద్దామని అంతే, అంతకంటే ఏం లేదు.
చెప్పండి సార్.
వీళ్ళకి ఎక్కడ బ్రాంచ్లు కూడా లేవు, అది గుర్తుపెట్టుకోవాలి.
మా రెండు
అంటే వీళ్ళు ఏంటంటే నేతి బొబ్బట్లు స్పెషల్ అన్నమాట. లక్ష్మీదేవి అని ఈవిడ ఓనర్ అన్నమాట. చూడండి ఒకసారి ఒకసారి అన్నమాట. అదే రంభా ఊర్వశి మేనకాకి వెళుతుంటే ఉంటుంది మాట ఇది. అంటే జస్ట్ ఇంట్రెస్ట్ అంతే, అంతకంటే ఏం లేదు. 10 మందికి తెలుపుదామని వీళ్ళకి వ్యాపారం. బాబు మీ పేరేంటమ్మా?
హలో మెయిన్ ఓనర్ గారి పేరు పి లక్ష్మీదేవి.
హలో, చెప్పరా.
మీరేంటి, మీరు ఇక్కడ వర్క్ చేస్తుంటారా?
మా అమ్మగారే
మీ అమ్మగారేనా? వెరీ గుడ్, బాగుందా? అదంతా ఎప్పటి నుంచి ఉన్నారు? నేను అన్నది కరెక్టేనా? 25 ఏళ్ళ మట్టి ఉందా?
2000లో.
ఓకే, ఎంతమంది వర్కర్స్ ఉంటారు?
12.
12 మంది. Very good, very good. మీ వ్యాపార అభివృద్ధి చెందాలండి. చాలా మంచి పాప, ఎంతో కష్టపడి చేస్తున్నారు. ఎంతోమందికి దూరం నుంచి వస్తే ఎక్కడ బ్రాంచీలు లేవు కదా, ఇది ఇక్కడే.
లేదు.
ఓకే, మరి ఇంతకీ ఓకే, మీకు దిష్టి తీసుకొచ్చేది ఎవరే అంటే డాక్టర్ Chaganti Narasimharao. అది okay, thank you.
Thank you sir.